భూమి కృష్ణప్రసాద్ ముందు నిలబడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉండగా, మా నాన్న చావడానికి ప్రయత్నించాడు మామయ్య అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, ఆ అపూర్వ మా అమ్మని చంపిందని నిజం తెలుసుకొని దాన్ని శిక్షించలేక తనని నమ్మినందుకు మోసపోయానని చావాలనుకున్నాడు అని అంటూ ఉంటుంది భూమి. ఆ మాట ఎవరు చెప్పారు నీకు అని కేపీ అడుగుతుండగా, ఇంకెవరు అపూర్వ అనగానే తనని నువ్వెలా నమ్మావు అని అంటూ ఉంటాడు కేపీ. అప్పుడు భూమి నమ్మలేదు, మా నాన్నే చచ్చిపోయే ముందు సెల్ఫీ వీడియోని రికార్డ్ చేశాడు, అది చూశాక నాకు నమ్మకం కలిగింది మామయ్య అని అంటూ ఉంటుంది భూమి. లేదమ్మా, నేను నమ్మను, ఆ వీడియో చూస్తే అపూర్వాన్ని చంపేశాకే ఆయన చచ్చిపోతారే తప్ప అలా చెయ్యరు అని అంటూ ఉంటాడు కేపీ. నువ్వెన్ని సాక్ష్యాలు చూపించినా నేను మాత్రం నమ్మను, ఇప్పుడే నిజం తేల్చేస్తా ఆగు అని అంటూ శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు కేపీ. మీకేమైనా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటాడు కేపీ. అవును పిచ్చే పట్టింది అని అంటూ, అపూర్వని చంపాలని నువ్వు చూసావు, నిన్ను చంపాలని నేను చూశాను, నా చెల్లికి నేను ముఖం చూపించలేకపోతున్నాను అని అంటూ, నువ్వు నన్ను చంపింది మీ అన్నయ్య అని మీరాకి చెప్పేశావు కదా, నా చెల్లికి నేను ఇప్పుడు ముఖం ఎలా చూపించను అని కేపీ ని నిలదీస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఏం మాట్లాడుతున్నారు మీరు? శోభాచంద్ర చెల్లిని చంపింది అపూర్వ, ఆ అపూర్వాని చంపకుండా మీరు చస్తారా అని అడుగుతూ ఉంటాడు కేపీ. అపూర్వ మీద ఎప్పటికీ నిందలు వేస్తూనే ఉంటావా? అయినా నేను చావాలి అనుకున్నది దానికి కాదు, నా చెల్లి మీరాకి ముఖం చూపించలేక అని అంటూ కాల్ కట్ చేస్తాడు శరత్చంద్ర. దాంతో నిజం అంతా తెలుసుకున్న కేపీ భూమికి నిజం చెప్పేసి, ఆ అపూర్వ నిన్ను మాయ చేసిందమ్మా, అంత అప్రమత్తంగా ఉండే నువ్వు ఎలా మోసపోయావు? మీరాకు క్షమాపణ చెప్తూ సెల్ఫీ వీడియో తీస్తే మిమిక్రీ చేయించి దాన్ని దీన్ని అటాచ్ చేసి నిన్ను మోసం చేసిందా అపూర్వ అని అంటూ ఉంటాడు కేపీ. అది రాక్షసని తెలుసు, కానీ పది తలల రాక్షసని వేరే తలలతో ఇటువంటి కుట్రలు చేస్తుందని కనుక్కోలేకపోయాను మామయ్య అని అంటూ ఉండగా, వెళ్ళమ్మా ఇప్పటికైనా మీ నాన్నకి వీడియో చూపించి ఆ అపూర్వని చంపేలా మీ నాన్నని చెయ్యి అని అంటూ ఉంటాడు కేపీ. అలాగే మామయ్య అంటూ ఆటో ఎక్కగా ఇక బయలుదేరు అని ఆటో డ్రైవర్కి చెప్తాడు కేపీ. ఆటో వెళ్ళిపోగానే వెనక్కి తిరిగిన కేపీకి గగన్ ఎదురుగా కనబడతాడు. గగన్తో మాట్లాడకుండా కేపీ వెళ్ళిపోబోతూ ఉండగా, ఓ పెద్ద మనిషి అని గగన్ పిలుస్తాడు. అక్కడే నిలబడిపోతాడు KP. అబ్బో పెద్ద మనిషి అని పిలవగానే ఆగిపోయావే, నువ్వు నిజంగానే సమాజంలో పెద్ద మనిషిలా ఫీల్ అవుతున్నావా అని గగన్ అడుగుతుండగా తలదించుకుంటాడు KP. ఇలాగే మెదులు, నీకు ఇలాగే మంచిది. మా ఇంట్లో ఉన్న రాక్షసికి ఏదో చెప్పి ఎక్కడికో పంపించావు కదా, అయినా ఇదంతా నీ ప్లానేనా అని అడుగుతుంటాడు గగన్. ప్లాన్ ఏంటి అని KP అడుగుతుండగా ఇంకేముంది, ఆ రాక్షసికి గగన్ నాకు తాళి కట్టాడని నాటకమాడి మెల్లిగా గగన్ ఇంట్లో చేరి మీ నాన్న మంచోడు అది ఇది అని నా బ్రెయిన్ వాష్ చేసేలా చేసి నువ్వు మెల్లిగా మా ఇంట్లోకి రావాలి అనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటాడు గగన్. ఆ మాటలు తట్టుకోలేని కృష్ణప్రసాద్ నేనేమి ఐడియా వెయ్యలేదు, అయినా నువ్వొకటి ఆలోచించు, ప్రేమించిన అమ్మాయి తన ప్రేమ కోసం ఏదైనా చేస్తుంది. భూమి నిజంగా చాలా మంచి అమ్మాయి. నువ్వు తాళి కట్టినా కూడా ఎలాంటి గొడవ చేయలేదు. వేరే వేరే వాళ్ళైతే చాలా పెద్ద గొడవ చేస్తారు, కానీ నాకు నువ్వే ముఖ్యం అన్నట్టు నీ ఇంట్లో వచ్చి కూర్చుందే తప్ప వేరే గొడవ చేయలేదు. తన ప్రేమని అర్థం చేసుకుంటే నువ్వు అదృష్టవంతుడివి అవుతావు, తన ప్రేమని నువ్వు అపార్థం చేసుకుంటే దురదృష్టవంతుడవుతావు అని అంటూ అక్కడి నుండి KP వెళ్ళిపోతాడు. ఆలోచనలో పడిపోతాడు గగన్. ఇక భూమి శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడంతా వెతికిన శరత్చంద్ర కనబడడు. కంగారు పడుతూ ఉంటుంది భూమి. మరోవైపు KP ఇంటికి వెళ్ళగానే అపూర్వ సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని కనబడుతుంది. ఈ దాంతో ఎదురుగా వెళ్ళి వంగి నమస్కారం పెట్టి దండం అపూర్వ గారు అని అంటూ ఉండగా, ఏంటి ఒంట్లో భయం, మాటలో మర్యాద, నమస్కారం కొత్తగా కనబడుతున్నాయి KP అని అంటూ ఉండగా, మీలాంటి వాళ్ళకి ఇలాగే చేయాలి కదా అని అంటూ ఉంటాడు KP. మంచి పని చేశావు అని అపూర్వ అంటూ ఉండగా, చెడు ఎప్పటికీ గెలిచినా మంచి అనేది నిలుస్తుంది. మీరాకి క్షమాపణ చెప్పిన సెల్ఫీ వీడియోని మీకు అనుకూలంగా మార్చుకున్నారు కదా, మీరు పది తలల రాక్షసి అని భూమికి తెలిసింది, అందుకే వాళ్ళ నాన్నకి వీడియో చూపించడానికి గెస్ట్ హౌస్కి బయలుదేరింది అని KP అనగానే భయంతో వణికిపోతున్న అపూర్వ, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలే, భూమిని ఆపేయ్ అంటుండగా నువ్వు చావాల్సిందే అని అంటూ వెనక్కి జరుగుతాడు KP. దాంతో వెకిలిగా నవ్వుతూ ఉంటుంది అపూర్వ. ఏంటది, ఎందుకు నవ్వుతున్నావు అని KP అడుగుతూ ఉండగా, నా నవ్వే నిన్ను భయపెట్టిస్తుందా? ఖచ్చితంగా భయపెట్టి తీరాలి, ఎందుకంటే నువ్వు పది తలల రాక్షసి అన్నావు కదా, కానీ అంతకన్నా ఎక్కువ అని అంటూ మా బావని భూమి ఎప్పటికీ కలవకుండా చేశా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఏం చేశావు అని అడుగుతూ ఉండగా అప్పటికే మందు తాగుతున్న శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావు బావా, ఇలా మందు తాగితే నీ ఆరోగ్యం ఏం కావాలి, పద ఇంటికి వెళ్దాం అని అంటూ బ్రతిమిలాడుతూ ఉంటుంది అపూర్వ శరత్చంద్రని. నా చెల్లికి నేను ముఖం ఎలా చూపించను, ఏం చెప్పాలి అంటుండగా నేనే ఏదో ఒకటి చెప్తా బావా పద అని అంటూ ఉంటుంది అపూర్వ. లేదు, నువ్వేం చెప్పినా కూడా నా చెల్లి నన్నొక్క చూపు చూస్తుంది, అది చాలు నన్ను నేను కాల్చుకొని చావడానికి అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. వాస్తు మారితే కాస్త ప్రశాంతత ధైర్యం వస్తాయి బావా, ఇక్కడికి కాకపోతే వేరే గెస్ట్ హౌస్కైనా వెళ్దాం పద బావా అని అంటూ అపూర్వ శరత్చంద్రాని తీసుకొని భూమి రాకముందే ఆ గెస్ట్ హౌస్ నుండి వెళ్ళిపోతుంది. అంటే నిజంగానే భూమి వెళ్ళకముందే శరత్చంద్రాని మాయం చేసేసావా, ప్లేస్ మార్చేసావా అని అంటుండగా హాస్పిటల్లో తప్పించుకున్నా, కానీ భూమి వల్ల ప్రమాదం ఉందని నేను గ్రహించలేననుకున్నావా, ఆ మాత్రం నేను గెస్ చెయ్యలేనా, భూమి ఇక ఎప్పటికీ శరత్చంద్ర మా బావని కలవలేదు అనగానే భూమిని ఏం చేస్తున్నావు అని అంటూ అరుస్తూ ఉంటాడు KP. అప్పుడు వెకిలిగా నవ్వుతూ నా మనుషులున్నారు, భూమిపై దాడి చేసి ఆ కెమెరాని లాక్కుంటారు అని అంటూ ఉంటుంది అపూర్వ. ప్లీజ్ నీకు దండం పెడతాను అని అంటూ ఉంటాడు చేతులెత్తి దండం పెడుతూ KP. అప్పుడు నేను ఇంతకు ముందు అలాగే చేశాను కదా అని అంటూ ఉండగా కెమెరా లాక్కున్నా మంచిదే కానీ భూమిని మాత్రం ఏం చెయ్యకు అని వేడుకుంటూ ఉంటాడు KP. ఇంతకు ముందు నేను ఇలా చేస్తే నువ్వు చావాలి అన్నావు, నీకొక న్యాయం నాకొక న్యాయమా, అక్కడ భూమి చస్తుంది, ఇంతకుముందు నా కాళ్ళు నీ కాళ్ళు నేను పట్టుకోవాలి అనుకున్నాను, అప్పుడు పట్టుకొని లాగేసేదాన్ని నువ్వు ఒప్పుకుంటే, అక్కడ అది చచ్చి ఇక్కడ నువ్వు చావు అంచుల దాకా వెళ్తే నీకు పాత అపూర్వ గుర్తొచ్చేది అని వెకిలిగా నవ్వుతూ ఉంటుంది అపూర్వ. భూమిని ఈ ప్రమాదం నుండి గగన్ కాపాడగలడా? భూమి కెమెరాని అపూర్వకి ఇచ్చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.